Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా మనకు 24 పథకాలకు సంబంధించిన మేనిఫెస్టో అయితే విడుదల చేశారండి. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించి మనకు ఇప్పుడే ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే మనకు మేనిఫెస్టో అయితే విడుదల చేశారు. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ మేనిఫెస్టో, సంక్షేమ పథకాలు, 25 గ్యారంటీలు. కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేసింది. న్యాయ యాత్ర పేరుతో 48 పేజీల మేనిఫెస్టోను ఆ పార్టీ చీఫ్ మల్లికార్జున ఖార్గే ఢిల్లీలో ప్రకటించారు. సంక్షేమ పథకాలతో పాటు 25 గ్యారంటీలు ఈ మేనిఫెస్టోలో అయితే ఉన్నాయి. ఈ కార్యక్రమంలో ఇక్కడ మనకు కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, చిదంబరం, అలాగే కేసీ వేణుగోపాల్ అయితే ఉన్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకేంటంటే కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదల చేశారు. సో లోక్సభకు సంబంధించినటువంటి మనకు ఏదైతే మనకు ఎన్నికలు జరగబోతున్నాయి, దానికి సంబంధించి మనకు మేనిఫెస్టో అయితే విడుదల చేశారండి. అయితే ఈ మేనిఫెస్టోలో మనకేంటంటే 25 గ్యారంటీల ద్వారా అయితే మేనిఫెస్టో విడుదల చేసినట్టుగా ఇక్కడ అప్డేట్ అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.